జై భీమ్!
జై బాపు!
జై బాపు!
జై భీమ్!
జై బాపు!
జై భీమ్!
రాజ్యాంగాన్ని పరిరక్షించాలి.
రక్షించాలి, రక్షించాలి.
రాజ్యాంగాన్ని పరిరక్షించాలి.
రక్షించాలి, రక్షించాలి.
జై బాపు!
జై భీమ్!
జై బాపు!
జై భీమ్!
మేము మన రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనను, భావ ప్రకటనను, అంతస్తులోను, అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని మేల్కొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముని స్ఫూర్తిగా మనుషులంతా ఒకటేనని రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భాష్యాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాము. నేడు బాన్సువాడ మండలం తాడ్కోల్ గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ పిలుపునిచ్చిన సందర్భంలో నేడు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఏదైతే మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎన్నికై 125 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మరియు భారత రాజ్యాంగం రచించి జనవరి 26కి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ సంవత్సరంలో ఏదైతే రాజ్యాంగం యొక్క విలువలను, వ్యక్తిత్వాన్ని కాపాడాలని ఉద్దేశంతో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని, దాని ఉద్దేశాన్ని ఏదైతే బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న ధోరణి గాని, రాజ్యాంగాన్ని కాలరాయాలని చూస్తున్నటువంటి విధానాల్ని గాని మేము గ్రామ స్థాయిలో నుంచి అడ్డుకునే విధంగా ఏఐసిసి రూపకల్పన చేయడం శుభసూచకం. మనము చూస్తున్నాం, మన పార్లమెంట్ సాక్షిగా ఏదైతే అమిత్ షా గారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలకు చాలా రోజుల నుంచి నిరసన తెలిపినా కూడా వారిని ప్రధానమంత్రి గారు బర్తరఫ్ చేయకపోవడం, ఈ విధంగా వారిని వెనకేసుకుంటూ వస్తూ అణగారిన వర్గాలకు బీజేపీ ప్రభుత్వం ఏ విధంగానైతే అన్యాయం చేస్తుందో ఆ విషయాన్ని సుస్పష్టంగా గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో మేము చూపదలుచుకున్నాం. మరియు ఈ 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలి. మన రాజ్యాంగం ఉంటేనే మనం ఉన్నట్టు. మన పేద అణగారిన వర్గాలకు అందరికీ ఈ రాజ్యాంగ స్ఫూర్తితోని మనము రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగ విలువల్ని కాపాడుకోవాలని చెప్పి ఈ ప్రోగ్రాం ఏదైతే అవలంబిస్తున్నామో ఇది ప్రతి గ్రామాల్లో కూడా తీసుకెళ్లే విధంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటింటికి రాజ్యాంగ విలువలను తీసుకువెళ్లే విధంగా వీరు బాధ్యత వహించాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మున్ముందు ఎక్కువ మొత్తంలో తీసుకెళ్లి ప్రతి గ్రామ గ్రామాన విజయవంతం చేస్తామని పేర్కొంటున్నాం. జై బాపు, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.